Welcome to Star9 News.
చామల కిరణ్ కుమార్ రెడ్డిని అభినందించిన కోమటిరెడ్డి బ్రదర్స్. రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని బుధవారం హైదరాబాద్లోని వారి నివాసంలో భువనగిరి లోక్సభ సభ్యులుగా ఎన్నికైన చామల కిరణ్ కుమార్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. పార్లమెంట్ ఎన్నికల్లో 2 లక్షల పైచిలుకు ఓట్లతో ఘన విజయం సాధించిన చామల కిరణ్ కుమార్ రెడ్డిని మంత్రి వెంకటరెడ్డితో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఆయన సతీమణి కోమటిరెడ్డి లక్ష్మి పుష్పగుచ్చంతో అభినందించారు.
Okay sir.
Great ఇద్దరు మధ్య
మేడం ఇక్కడ చూడండి మేడం ఒకసారి.
Great majority.
Okay sir.
Great.